ఏమండే బాబు గారు, మీరు ఇలా చేస్తారు అనుకోలేదు.
ఏం చేశానో ముందు అది చెప్పాడు.
ఆటో వాళ్ళకి మీ ప్రభుత్వం అన్యాయం చేసిందని మేము ప్రచారం చేసేలోపే మీరు మా ఆశల మీద నీళ్లు చల్లారు.
ఉచిత బస్సు హామీ నెరవేర్చడం వల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారు. వారిని ఆదుకునే బాధ్యత మాపై ఉన్నది.
మీరు ఇలా అన్ని హామీలు అమలు చేస్తే ఎలా అండి బాబు?
మీరు చేతకాని దద్దమ్మలు, అభివృద్ధి ఏంటో తెలియని మూర్ఖులు.
ఆ మీరు మాత్రం ఏం చేశారు? సంవత్సరంన్నర అయింది, ఇంత లేటుగా ఇస్తారా హామీలు?
మీ దోపిడీ బ్యాచ్ మొత్తం రాష్ట్రాన్ని దోచుకుంది. లేకుంటే ఈ హామీలు నేను ముఖ్యమంత్రిగా అడుగు పెట్టగానే అమలు చేసేవాడిని. ఆ విషయం గుర్తుపెట్టుకో.
మాకు అన్ని గుర్తున్నాయిలేండి. మీరు మరీ ఇంత స్పీడ్గా ఉంటే ఎలా? కొంచెం మీ వయసు దృష్టిలో పెట్టుకుని చిన్న చిన్నగా అడుగులేయండి.
నువ్వు నాకు సలహా ఇచ్చేంత పెద్దోడివి కాదమ్మా. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ. దొడ్డు బియ్యం దొంగతనం చేసే నువ్వా నాకు చెప్పేది? మా స్పీడ్ ఇలాగే ఉంటుంది, ఆ విధంగా ముందుకు పోతాం.
మీరు అలా స్పీడ్గా ముందుకు పోతా ఉంటే మేము ఇక్కడ అంతే స్పీడ్గా వెనక్కి పోతున్నాం.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ్ అన్నారు. అవకాశం అధికారం ప్రతిసారి రాదు. వచ్చినప్పుడే దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. ప్రజలందరికీ మీరు చచ్చు దద్దమ్మలని అర్థమైంది.
ఏదో రాక రాక అధికారం వచ్చిందని ఏదో కొంచెం కకృతి పడ్డాంలే. ఈసారి అధికారం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటాం.
అంత సీన్ లేదమ్మా నీకు. మీ చరిత్ర మొత్తం చండాలమే.
అబ్బబ్బా, మా చరిత్ర ఎందుకులే కానీ ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్లకి ఈ పథకం కింద పదిహేను వేలు ఎందుకు ఇస్తున్నారు? మేము పదివేలే కదా ఇచ్చింది.
అభివృద్ధిలో అయినా సంక్షేమంలో అయినా మేం మీకన్నా పది మెట్లు ఎక్కువ ఎక్కుతాం. ఆ విషయం గుర్తుపెట్టుకో.
అసలు మమ్మల్ని రాష్ట్రంలో బతకనివ్వరా? ప్రజల్లో కనీసం మాకు మర్యాద లేకుండా పోయింది. మీరు ఇలా రోజుకో పథకం చొప్పున ఇస్తా ఉంటే మేము రోడ్డు మీద ఎలా తలెత్తుకోం?
ఎలక్షన్లో ఓడిపోయినప్పుడే మీరు తలదించుకొని ఉండాలి. మీకు సిగ్గు శరం లేవు కాబట్టి ఇంకా గొట్టాల ముందుకొచ్చి మొరుగుతున్నారు.
ఈ ఆటో డ్రైవర్ల హామీలు చెల్లించారు, ఇది కాకుండా ఇంకేమేమి ఇస్తారు? రోజుకో షాక్ ఇస్తారా ఏంటి మాకు?
అమరావతిని గొప్ప రాజధానిగా తీర్చిదిద్దేందుకు ఒక పక్క అభివృద్ధి దిశగా ముందుకు పోతున్నా, మరో పక్క పేదవాళ్ల దగ్గరికి నేరుగా పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కరికి మంచి జరిగేలా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నాం.
చాలా తప్పు చేస్తున్నారు బాబు గారు. ఈ ప్రజల్ని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. మీరు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా జనాలు చివరికి హ్యాండ్ ఇస్తారు. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి.
మీరు బటన్లు నొక్కారు కాబట్టి, మీరు చిత్తుగా ఓడిపోయారు కాబట్టి జనాల మీదకి తప్పు నెట్టొద్దు. వాళ్ళు మంచి చెడు అన్ని ఆలోచిస్తారు. ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటారు.
మేం కూడా అభివృద్ధి చేశాం. కాకపోతే మా జలగన్నయ్య అన్నట్లు మేము ఎక్కువ ప్రచారం చేసుకోలేదు. మీలాగా పెద్ద పెద్ద సభలు పెట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని గొప్పగా చెప్పుకోలేదు.
గొప్పగా చెప్పుకోవడానికి మీరు గొప్పగా పీకింది కూడా ఏమీ లేదు. మీరు చేసిందంతా నాశనమే. ఆ నాశనాలు దరిద్రాలు మీటింగులు పెట్టుకుని ఏం చెప్పుకుంటారు? <laughs>
మీ టైం నడుస్తుంది బాబుగారు, కానివ్వండి. ఏదో ఒక రోజు మేం కూడా ఆ కుర్చీలో కూర్చుంటాం.
మీరు కూర్చునేది అధికారంలో కాదు. ఒక్కొక్కల లెక్కలన్నీ బయటకు వస్తున్నాయి. త్వరలోనే మీ బూత్ బ్యాచ్ అంతా కోర్టు బోన్లో నుంచోవాలి. నేరం రుజువైనోళ్ళు బొక్కలో కూర్చుని చెప్పకూడదు తినాలి.
అలా ఏం జరగదు, అలా జరగకూడదు, అలా జరగడానికి వీల్లేదు.
తప్పు చేసిన వాడిని ఎవ్వడిని వదిలిపెట్టడి బాబు. రాసి పెట్టుకో తొర్రి పళ్ళు. నేరం చేసిన ప్రతి వాడి గతి చిప్పకూడే, లాఠీ దెబ్బలే. ఖబర్దార్.
జలగన్నాయ్!